ఇద్దరిని అస్సలకి షాప్కి పంపించకూడదు. పిచ్చ పిచ్చవన్నీ కొనుక్కొని వచ్చారు. ఎందుకు అవన్నీ?
చూడు.
ఏంటి బాబీ,
ఇది దాని మీద.
ఎందుకు దార్వి? నీకు అన్నకి కూడా ఎట్లా పోనీలే, మర్చిపోకుండా మంచిగా అడిగింది అన్నకి అనేసి. ఇది ఎందుకు తెచ్చారు? నెక్ది పిల్లో.
అదే ఉంది మన ఇంట్లో.
నువ్వు ఆ పిల్ల ఏం చెప్తే అవి చేస్తుంది, అందుకే నేను నీ దగ్గర అలా చేస్తుంది.
డాడీ, డాడీ, ఇది కట్ చేయాలి.
అరే, అంత అవసరం లేదురా, ఉండు.
ఇది సన్ గ్లాస్.
సరిపోయారులే ముగ్గురు. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా, వీళ్ళిద్దరూ నాన్న కూతురు ఇద్దరు షాపింగ్ అని వెళ్తే ఇంకా అంతే అనమాట. అస్సలకి యూజ్ అయ్యే థింగ్స్ కంటే యూజ్లెస్ థింగ్స్కే ఎక్కువ తీసుకొని వస్తారనమాట. ఆమె ఏడవడము, వాళ్ళ డాడీ తీసి ఆ పర్లేదులే నాన్న అని బాస్కెట్లో వేయడం అనమాట. కిందకి మిల్క్ కని వెళ్ళారు, కానీ చెప్పకుండా అట్లనే షాపింగ్కి వెళ్ళారనమాట. నిశాంత్కి ఏదో స్కూల్లో ప్రాజెక్ట్కి థింగ్స్ కావాలని చెప్పేసి వెళ్ళేసి వచ్చారనమాట. కానీ ఆ థింగ్స్ ఏమో చాలా తక్కువ తీసుకొని వచ్చారు, యూజ్లెస్ స్టఫ్ అంతా తీసుకొని వచ్చేసారనమాట ఇద్దరు. ఏమంటే ఆమె ఏడుస్తుందని చెప్పేసి తెచ్చారట. ఇక నిశాంత్కి అయితే breakfast morning bread Manchuria and ఆఫ్టర్నూన్కి అయితే మటన్ రైస్ అయితే పెట్టానమాట. వీడియో అనేది ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటది ఎలా కూర్చొని వేసుకుంటున్నా, రావట్లేదా?
వస్తుంది.
దువార్లే. బాయ్.
బ్రష్ చేయాలి.
నిన్న రాసినట్టే రాయి రైటింగ్, ఓకే? బాయ్. కదా, పెన్సిల్తో రాస్తే బాగుంటుంది, వాళ్ళకి ఇంకా మిస్టేక్ తెలియదు కదా. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏదో ఫుడ్ ఏదో కుక్ చేస్తున్నారు.
సరే, bye.
Bye,
Bye bye, see you.
జాగ్రత్తగా వెళ్ళు. బాయ్. సరే కూర్చోండి, ఆడుకుంటూ ఉండు, వస్తుంది మమ్మీ బాత్ చేసేసి వస్తుంది. ఓకే? సరే పద, ఫాస్ట్గా రా, అన్న వచ్చేస్తా. వెనకాల థ్రెడ్స్ కట్టలేదా మమ్మీ? కడతాను రా, ఫ్రాక్కి థ్రెడ్స్ కడతా రా, కడతాను థ్రెడ్స్ కడతాను రా. Baby come.
బువ్వ తిన్నావా? తిన్నావా? తిన్నావా లేదా? పడతావు. పద పద పద. ఏంటి అందరూ గుడ్ అంటారా దార్విని? ఎందుకు? జడ వేసుకుంటే గుడ్ అంటారా? ఏంటి నాన్న? జడ వేసుకుంటే గుడ్ అంటారా? పిచ్చమ్మలాగా ఉండకూడదు కదా. Hold my finger, hold my hand. చాలాసేపు అయింది వచ్చి, ఎందుకు అంత ఫాస్ట్గా వచ్చేసి? ఏ దార్వి, ఎలా ఉంది నాన్న స్కూల్ ఇవాళ? డే బాగుందా? చూసిందా English teacher letters and maths నేర్పించిందా teacher mummy నీకు? అవి చూసిందా టీచరు?
ఇంకా చూడలేదు.
కరెక్షన్స్
చూడలేదు.
చూడలేదా? ఇంకా మర్చిపోకమ్మా అవి, ఎస్టిమేషన్ అండ్ క్యాలిక్యులేషన్. ఓకే ఓకేనా నిషు? నువ్వు నో,
ఇదేముంటుంది చెప్పు.
నువ్వు రా. ఏముంటుంది? లిఫ్ట్ ఉంటుంది, పద.
కానీ ఎందుకు అక్కడ ఓన్లీ డౌన్ ఉంది?
సరే, నేను చెప్పింది వినపడిందా?
మా డౌన్,
ఇంకా మర్చిపోకు, ఇంకా మర్చిపోకు, ఓకేనా?
మాకు డౌన్ ఉంది. ఎందుకు పైకి వెళ్ళాలి కదా, లేకపోతే ఇంకా లేవు కదా లాబీస్.
పద నువ్వు, తెలియదు నాకు.
అని
Don't shout. A door దగ్గర నిలబడకూడదని చెప్పా నేను నీకు, బ్యాడ్ అది.
బాంబే మా ఏంటి టెలిఫోన్ బాంబే ఐపిఐ.
నాన్న కార్డు కింద పడింది తీసుకో నాన్న. తిన్నావా లేదా ఫుడ్? Super good boy.
ఏది కదా మా వెనకనే ఇంత లావు బాక్స్ పెట్టించావు ఎందుకు?
పదండి. ఇంకోటి స్టీల్ది కనిపించలేదు నాన్న, అందుకనేసే సపరేట్గా వేసి పంపించా. అరే నువ్వు ఎత్తలేవు కదరా దార్వి, ఎందుకురా నువ్వు అది వేసుకో.
చాలా లావుగా బ్యాగే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది.
అన్న మాత్రం హ్యాపీగా చేతులు ఇలా ఇలా అనుకుంటా వస్తాడు, నీకు నాకు మాత్రము పెద్ద లగేజ్ ఇస్తాడు. షూ లేస్ ఎందుకు ఊడిపోయినాయి, కింద పడిపోతావు అట్లా చేస్తే.
డాడీ డాడీగా కట్టలేదు అనుకుంటా.
అరే అరే అరే,
మా ఎప్పుడు చూసినా నేను కట్టుకొని మళ్ళీ డాడీ తీసి కట్టాను కదా, ఆ షూలు వస్తే
అంత సీన్ లేదు. డాడీది కూడా, డాడీ రెండు షూలు వేసే వేసినాడు.
అవును, ఫస్ట్ నేను ఫస్ట్ షూలు వేసుకున్నా, మళ్ళీ డాడీ తీసేసి మళ్ళీ వేశారు ఎందుకో. అయితే ఈ షూలు వేసింది కానీ ఇంకా వెళ్ళదా? ఎందుకులా?
ఏంట్రా? ఇద్దరు మంకీసా మీరు? అంత పైకి ఎక్కకు నాని, పైన డస్ట్ కూడా ఉంటుంది, పైన డస్ట్ ఉంటుంది, డస్ట్ ఉంటుందంటే. దిగు దార్వి, దిగమ్మా.
మంకీ అంటే అలా చేయదు, ట్రీస్ పైన క్లైంబ్ చేస్తుంది.
నువ్వు మంకీ లేరా, అందుకనే బనానాస్ తింటుందంట మంకీ అనేసి, బనానా తింటుందంట.
అది బనానా లాగా లేదు, అది చీరాగా ఉంది.
కమ్, నేను మళ్ళీ డోర్ వేసుకుని వెళ్ళిపోతా లోపలికి. ఏ నిషు, నిషు నువ్వు తగులుతుంది. కమ్ నిషు. ఛీ, అట్లా చెప్పుకోకూడదు నాన్న.
మంకీ అంటే అందరు నవ్వుతారు.
You are the monkey. ఎవరు? గేటా? Nishu monkey. Open, open the door. ఇద్దరం మంకీనా? అదేంటి ఇద్దరు సూపర్ హీరోస్ అన్నట్టు చెప్తున్నారు, ఇద్దరం మంకీస్ అని. పిచ్చాడా?
ఇద్దరు మంకీస్.
పద.
ఇద్దరు సూపర్ హీరో.
ఎగ్ తినేసే ఫస్ట్, ఓకే? కొడతా, నీకు ఇష్టమే అది.
నాకు
ఆహా, ఎగ్ తిని పీడియాషూర్ తాగాలి.
తెలుసు ఎగ్ బుజ్జి.
ఎగ్ బుర్జీ తిని పీడియాషూర్ తాగాలి, ఓకే?
మా నాకు
కానిచ్చు. నీ అస్సలకి షాప్కి పంపించకూడదు. పిచ్చ పిచ్చవన్నీ కొనుక్కొని వచ్చారు, ఎందుకు అవన్నీ?
చూడు.
ఏంటి బాబీ,
ఇది దాని మీద.
ఎందుకు దార్వి? నీకు అన్నకి కూడా ఎట్లా పోనీలే, మర్చిపోకుండా మంచిగా అడిగింది అన్నకి అనేసి. ఇది ఎందుకు తెచ్చారు? నెక్ది పిల్లో.
అదే ఉంది మన ఇంట్లో.
నువ్వు ఆ పిల్ల ఏం అవి చేస్తుంది, అందుకే నేను నీ దగ్గర అలా చేస్తుంది.
డాడీ, డాడీ, ఇది కట్ చేయాలి.
ఒరే, అంత అవసరం లేదురా, ఉండు.
ఇది సన్ గ్లాస్.
సరిపోయారులే ముగ్గురు.
పెద్ద నాన్న వచ్చే
3+
రఘువరన్ బీటెక్లో వాడు చిన్నప్పుడు వాళ్ళ మమ్మీ హ్యాండ్ పట్టుకొని వెళ్తాడు చూడు.
మామ, ఇది 3, ఇది 3+.
నిషు కాదు.
దార్వి, అవన్నీ స్టఫ్ ఎందుకమ్మా కొనేది? యాకి నవ్వడం చూడు. ఒక్కటన్నా యూస్ఫుల్ ఉందా దాంట్లో? చూపి నాన్న.
ఏంటి
చూపించరా?
ఊరికినేరా కామెడీ.
మీ చెల్లి కొనుక్కునిందని అన్నకు కూడా కావాలి అని చెప్పేసి తీసుకునిందంట. నీకు బాగున్నాయి.
ఎందుకు పడుతుందండి?
నా ముక్కులోనే
అంత వేసుకోర్రా.
ఏ. నీకు బాగున్నాయి, నీ దార్వికి పెద్దగా ఉన్నాయి.
దాన్ని ప్రెషర్గా పెట్టుకోకూడదు అంతే.
బాగున్నాయి నీకు. అది కూడా ఆమె సెలెక్ట్ చేసిందా? సరిపోయారులే. ఇద్దరిని చూడు ఎట్లా చూసుకుంటున్నారు. అది చూడు రౌడీది. అమ్మో. సరిపోయారు ఇద్దరు. ఒక ప్లేట్ ఇచ్చి పంపించాలి బయటికి. అది కూడా చూసానులే. ఎందుకది? ఇవి ఎందుకమ్మా? అది పప్పెట్కా? పప్పెట్ కాది. ఎందుకది?
పప్పు అది.
ఎవరికి కోమ్ చేస్తావు దాంతో? నిషుకు చేస్తావా? ఆ హెడ్ బ్యాండ్ తీసుకోలేదని చెప్పేసి ఏడ్చిందా? మంచి కోంబు తీసుకురావచ్చు కదా దాన్ని.
నాకురా అది.
ఛీ, నిషు. అబ్బో అబ్బో, బాగుంది. డాడీకి చూపించు. డాడీ, డాడీ చూడు అక్కడ. దార్వి, సూపర్. నాకు అర్రే, నా కోసం షవర్ కొన్నావా? మీరెవరు యూజ్ చేయరు అయితే? మమ్మీ ఒకటే యూజ్ చేస్తుందా? మీరు బాగా చేయరా? చేయరా?
కొన్నా షవరు.
అది లోపల తీయడానికి రాలేదు నాన్న, షవర్ రౌండ్ తీసి క్లీన్ చేయడానికి. లైన్ మాత్రమే ఇట్లా కొట్టు, గీకద్దు దానిపైన. ఎంత డర్టీగా బాగా కనిపించట్లేదు అది.
One line, straight line.
సరే రాయ్. అండ్ ఆల్సో ఇక్కడనే చెయ్యకు, రఫ్ పక్కన చేసుకొని ఇక్కడ వేయు. పక్కన రఫ్లో చేసుకొని తర్వాత అక్కడ చెయ్యాలి అని చెప్తున్నా. చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది, లేదంటే గజిబిజిగా కనిపిస్తుంది. క్వశ్చనే అర్థం కాదు నెక్స్ట్ టైం చూసేటప్పుడు. అర్థమైందా ఇప్పుడు ఎస్టిమేషన్ అండ్ క్యాలిక్యులేషను? ఇంకోసారి మిస్టేక్ చేయవు కదా, ఓకేనా? సబ్ట్రాక్షన్ అయితే పక్కన బారో తీసుకోవాలి, ఓకేనా? ఎప్పుడు బిగ్ నెంబర్ పైన ఉండాలి, స్మాల్ నెంబర్ కింద ఉండాలి, ఓకే?
ఓకే.
నిషుకం ఎమ్మి ఎమ్మి గుంత పొంగనాలు రెడీ. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఓకే.
కారం.
కారమా వేస్తా.